అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఇలా పొద్దుగాల నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు విన్నా. విన్న తర్వాత నాకు ఏమనిపించిందో చెప్తా మీకు. ఏమనిపించిందయ్యా అంటే, ఎలక్షన్ల ముందు ఈ కాంగ్రెస్ పార్టీలు కేసీఆర్ గారి మీద ఏ విధంగానన్నా గెలవాలనేసి కొన్ని అబద్ధ ప్రచారాలు చేసిండ్రు. అసలు మేము గెలుస్తామో గెలవమో అనేసి కొన్ని గ్యారంటీలు లేని గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఆ గ్యారంటీలు లేని గ్యారంటీలను ఏ విధంగా తప్పుకుందామని ఇవాళ అసెంబ్లీలో శ్వేతపత్రం అనేది ఒకటి విడుదల చేసిండ్రు. ఇవాళ మొత్తం విన్న తర్వాత ఏమర్థమైందంటే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండ్రు, తెచ్చిన తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నాడు అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ కేసీఆర్ గారు తెలంగాణను అప్పుల కుప్ప చేసిండు అని చెప్పడానికి మాత్రమే ఈ శ్వేతపత్రం అనేది ఒకటి పెట్టుకున్నారు అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ వాళ్ళు. నేను ఢిల్లీలో జాబ్ చేసేటప్పుడు కరీంనగర్ లో ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ప్లేస్ కొనుక్కున్నా, ఒక పది పదిహేను లక్షలతోటి ప్లేస్ కొనుక్కున్నా. ప్లేస్ కొనుక్కున్న తర్వాత